ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం.
ఏంటి రాత్రి వస్తున్నావా? సాయంత్రం పూట రావట్లేదా?
వస్తున్నానండి, అంటే ఊరు వెళ్ళానండి.
అవి చూసుకోండి.
మీ మీ
పోయినసారి టీడీపీ ప్రభుత్వం అప్పుడే డబ్బులు కట్టామండి, పాతిక వేలు అలాగా. అయ్యేం మాకు ఇల్లు పోనంగులు చూపించారండి, మాకేం శాంక్షన్ చేయలేదండి
టిడ్కో ఇల్లు
అవును
టిడ్కో ఇల్లులు. అయితే మా పేరున ఫోటో తీశారు, మాకు పట్టా ఇచ్చారు. మొన్న జగనన్న వచ్చినప్పుడు మాకు ఏంటంటే లోన్ ఇస్తామని బ్యాంక్లో లోన్ రాయించారండి. అది మాకు ఇవ్వకుండా టిడ్కో ఇల్లులకి ట్రాన్స్ఫర్ చేస్తారండి అమౌంట్ మూడు లక్షల పదహారు వేలు.
సివిల్ చూపిస్తుంది.
అవునమ్మా, అలా కదమ్మా.
సిబిల్ చూపిస్తుందండి అది.
మీ పట్టా ఉందా మీ దగ్గర?
పట్టా మా దగ్గర ఉందండి.
చెప్పండి ఒకసారి చూపించండి, చెప్తారు.
ఉన్నా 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 ఉన్నా
కాదు అంటే ఆవిడకి అర్థం కాక ఆవిడ ఈవిడికి
టిడ్కో కట్టారా మీరు?
కట్టాం.
అవి ట్రాన్స్ఫర్ అయినాయి కాంట్రాక్ట్.
మీకు టిడ్కో ఇల్లు వచ్చింది, మీకు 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 లోన్ ఇవ్వాలా, లోన్ గవర్నమెంట్ తీసేసుకుంది, మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాల. రేపు దీపావళి అయ్యేసరికి మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీకు బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చినా మీరు ఆ అకౌంట్లో కానీ డబ్బులు ఏమి వేయద్దు. మీరు ఫోన్ వచ్చినా సరే మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదుగా కట్టమని చెప్పండి, మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంటే బ్యాంక్కి వెళ్తే వాళ్ళు పిల్లల ఎడ్యుకేషన్ లోన్ గురించి వాటి గురించి అడిగితే సిబిల్ లేదమ్మా, ఇది ఆల్రెడీ లోన్లో ఉంది.
ఇది కాదు ఉందమ్మా.
మీకు లెటర్ రాసేస్తే ఆవిడెవరో పీఓ కాదు,
సంబంధం పిఓ మేడం గారు మన మెప్మా
మెప్మా పేరు ఆవిడ పేరు అడుగు, శివ శివప్రసాద్ గారిని అడుగు. శివ మెప్మా ఆవిడెవరో బ్యాంక్కి సబ్మిట్ చేసుకోండి, మీకేం పోదు, వాళ్ళు రాసేస్తారు.
ప్రసాద్ గారు, శివప్రసాద్ గారు.
మీరు లోన్కి వెళ్ళినప్పుడు సబ్మిట్ చేస్తే సరిపోద్ది. ఆ పేరు చెప్పు,
అంటే సివిల్ వచ్చింది ప్రాబ్లం మీకు.
అవునండి.
ఓ అదే వెళ్తే కానీ తెలిసింది సివిల్ కోసం.
అవునండి, లోను.
ఏం మైండ్
ఆవిడ దగ్గరికి వెళ్ళండి, మీకు లెటర్ రాసిస్తారు, అది బ్యాంక్లో సబ్మిట్ సబ్మిట్ చేయండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
టిడ్కో
నెక్స్ట్ ఇంకా మీకేంటి, ఇంకా మీకేమైనా ఉన్నాయా? ఏమ్మా చెప్పండి.
సరే అండి, thanks అండి.
మీకు ఇల్లు మార్చడం అనేది జరగదు. మీకు ఎక్కడిచ్చినా రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు, మీరు కట్టేసుకోండి. అన్ని కాలనీ డెవలప్ అవుతుంది. అక్కడైతే రోడ్లు అయిపోయినా కూడా బురద ఉండదు మామూలుగా. కాలనీ అయిపోయిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఉండలేకపోతే మీరు అక్కడ అద్దెచ్చుకోండి, ఇక్కడ అద్దె కట్టండి, అన్ని కాలనీ డెవలప్ అవుతుంది. ఉన్న స్కీమ్లో అక్కడ నుంచి ఇక్కడికి మార్చడాలు అనేది జరగదు. అంటే ఒకటి మారిస్తే అంతా మారుతుంది కాబట్టి ఆ సిస్టమ్ అనేది లేదు.
మరి డబ్బులు కట్టాం కదండి టీడీపీ.
మీకు డబ్బులు రిటర్న్ వచ్చేస్తాయి, డబ్బులు రిటర్న్ వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు మేము మార్చి వరకు పోరాటం చేశాను, అవి ఆ స్కీము సెంట్రల్ గవర్నమెంట్ క్లోజ్ చేసింది కాబట్టి మీకు ఎక్కడికక్కడ ఇచ్చారు. మీకు అలాట్మెంట్ చేస్తారు, ఇస్తారు.
ఇది లాజిక్గా మిమ్మల్ని దాంట్లో ఇన్వాల్వ్ చేశారమ్మా. టీడీపీ వాళ్ళు చేసింది కూడా కాదు, ప్రమేయం లేకుండా చేసింది.
అది ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా వచ్చే వచ్చే సంవత్సరం దాకా మీకు ఒకటి ఎనభై సరిపోవట్లేదని యాభై వేలు పెంచి రెండు ముప్పై ఇస్తున్నారు మీకు. అందుకని మీకు కట్టించేస్తారు. మీరు మీరు ఎక్స్ట్రా వేసి కట్టుకున్నా ఇబ్బంది లేదు.
మీ ప్రమేయం
ఇప్పుడు మేము కండవాలు కాదు, మీరు ఏదన్నా సమస్య ఉంటే చెప్తారని వచ్చాం మేము మీ దగ్గరికి. అది నేను అది అది అంతేగాని ఏదన్నా పోన్లే. కొత్త పెన్షన్లు ఇంకా ఓపెన్ అవ్వాలి, రెండు నెలలు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు పెట్టిస్తాను, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. రెండు నెలలు కొత్త పెన్షన్ అవంతోటే వస్తుంది. దగ్గర పెట్టి నీకు చెప్తారు, కబురు కూడా వస్తుంది. అందుకని ఇక్కడ ఇచ్చేసుకుంటున్నాం. కమలుద్దీనా రాసుకో ఒకసారి నెంబరును అవి రాసుకుని ఇచ్చేస్తాను చెప్తారు. మీ ఈయన ఆధార్ కార్డు చూడు ఒకసారి, చూసి చూస్తారు, చూసి చెప్తారు ఏంటో కారణంగా. మీకు ఏమొస్తున్నాయి? మీకు పథకాలు అన్నీ వస్తున్నాయా?
మాకు పథకాలు ఏం లేవండి, ప్రస్తుతానికి ఏం లేదు.
లేవు అసలు. ఇల్లు ఉందా?
ఆ, ఇల్లు వచ్చిందండి.
ఇల్లు వచ్చిందా?
ఇల్లు ఉంది. ఆహా, లేదండి, మొన్నే కండి ఇచ్చారు పట్టాలు, ఇంకా ఏం చేయలేదు.
కట్టించేసుకున్నారు, అయిపోయిందా?
ఇప్పుడు చేస్తా అన్నారు కదా. నిన్న మీటింగ్ అయిందండి కోడ ఇక్కడ గోల్దెడ్లో.
చూపి చూపించుకున్నారా? ఏ పొజిషన్లో ఉందనేది చూసుకున్నారా? ఓకే. గ్యాస్ ఇది ఉందా? రేషన్ కార్డు, రేషన్ వస్తుందా?
ఆ, ఉంది సార్. ఆ, వస్తుంది.
వస్తుంది.
గ్యాస్ బండ్లు గ్యాస్ బండ్లు పడుతుందా?
ఏంటండి? ఆ, ఉన్నాయండి. ఆ, వస్తుందండి.
అంటే మీ ఓనర్ గారిని పలకరించాం అనుకో, ఆయన వ్యాపారం బాగానే ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకటి, మీకు ఎలాగుందని కనుక్కోవాలి. అందుకని మిమ్మల్ని అడిగితే ఓకే.
పెన్షన్ రావట్లేదండి.
పెట్టారు మీరు. ఇంతమంది ఇంతమంది వచ్చేదా?
గాంధీ గారు ఆవిడ చనిపోయారు,
గాంధీ గారు భార్య కొత్త పెన్షన్ పెట్టాలి. పెడదాం. ఇంకో రెండు నెలలు ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ అవతోటి పెడదాం.
ఓపెన్ అవ్వాలి.
డెఫినెట్గా పెట్టిస్తా. ఫస్ట్ మాకు మంచి సన్నిహితుడు పెట్టిస్తాను.
అలాగే.
వయసు అవ్వలేదని చెప్పి ఆపారు. ఆపితే ఆధార్ కార్డు ఉండగానే కొత్తది పెట్టుకున్నారు, అది రద్దు చేసి ఇప్పుడు కొత్త ఆధార్ కార్డు రన్నింగ్లో ఉంది, దానివల్ల అది పెట్టాలి.
ఆఫీస్ ఏ కార్డు అంటే ఇదిగోండి పింఛన్ అండి. యాభై వేలు ఇల్లు కూడా కట్టాను అప్పు చేసి.
దేంట్లో ఉంది? మీ దేంట్లో ఉందో చూపించారా?
ఓపెన్ అయిన తర్వాత పెడదామమ్మా.
కిట్లో కిట్లో అండి,
దేంట్లో అందులోనే వచ్చిందా, వేరే దాంట్లో ఉందా?
ఏ అందులోనే వచ్చిందండి.
అందులో వచ్చింది.
అందులోనే వస్తే మీకు దీపావళి అయ్యేసరికి కట్టించేస్తారు. మీరేం దానికి వర్రీ పడకండి. ఇప్పుడు వచ్చిన పెన్షన్ కానీ
ఈ బాబు అండి మొన్న ఎన్ను ఎన్నుపోస ఆపరేషన్ కూడా అయిందండి.
కొత్తది పెట్టాలి, ఓపెన్ అవ్వలేదు కదన్నా.
అప్పుడు మీ అన్నయ్య గారు డబ్బులు కూడా ఇచ్చారు.
చంద్రబాబు అన్న ఉన్నప్పుడు వచ్చినాయండి ఐదేళ్ళు. తర్వాత కొన్నాళ్ళేమో ఈయన వచ్చాక వచ్చినాయి, ఆగిపోయినండి.
ఈకేవైసీ
ఏ మళ్ళీ ఆగిపోయినండి, పిల్లోడు అసలు నడవలేడు.
అలా కాదు, మీకు ఇప్పుడు ఇది వచ్చిందా?
విజయ్ కుమార్ పెద్దబాబు పెద్దబాబు
దీంట్లో వచ్చిందా?
కొన్నాళ్ళు వచ్చిందండి.
ఎప్పుడు దాకా వచ్చింది?
రెండు అంతే అండి.
ఇరవై ఇరవై లోపు వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై వరకు సంవత్సరం వచ్చింది.
ఆయన ఉన్నప్పుడు ఒక సంవత్సరం వచ్చింది, మళ్ళీ ఆఫ్ చేశారండి. ఎక్కడికి వెళ్ళినా కళ్ళు కళ్ళు
మూడు వేలు మూడు వేలు కూడా వచ్చిందిగా.
ఈకే వయసు తమ్మును కళ్ళు పడతలేదని ఆపేశారన్న.
పడతలేండి అబ్బాయి, నడ ఫింగర్ పడతలేండి.
కాదు మూడు మూడు
ఆపేసిన తర్వాత పాత ఆధార్ కార్డు ఉండగా కొత్త ఆధార్ కార్డు తీసుకున్నారు.
కాదు, ఆ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదికి మూడు వేలు లాగా వస్తుంది.
తీసుకు
అప్పుడు రాదు కదండి, మన రన్నింగ్ కదా చెప్.
మరి మరి ఇది రాశారండి మరి
అవును,
మరి ఇది ఎవరు రాశారు?
జూలై ఇవన్నీ ఎవరు రాశారు పోస్టింగు?
ఈ
అప్పుడు ఇచ్చేవారు కదండి, ఇచ్చి రాసేవారు.
అవునమ్మా, రెండు వేల పన్ పన్
అవును, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి స్టార్ట్ అయింది కదండి వాళ్ళది. అక్టోబర్ నుంచి స్టార్ట్ అయిందిగా, అప్పుడు మూడు రాలేదు కదా.
మూడు కాదు కదా, రెండు వేలు రెండు వందల యాభై చొప్పున పెంచాడు.
రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభైగా పెంచాడు.
రెండు వేల ఇరవై నాలుగుకి కదా మూడు వేలు చేసింది ఎప్పుడు?
అప్పుడు పూర్తయింది మూడు వేలు రెండు యాభై రెండు జనవరికి.
జనవరికి పెంచాడు. మరి మూడు వేలు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మూడు.
బాబు అసలు నడలేడండి.
వికలాంగులు సార్ సార్ వికలాంగులది ఎక్కువ, వికలాంగులది కదమ్మా.
మేము ఎక్కడ తీసుకు మేము ఎక్కడ తీసుకు పడిపోతాడండి,
హ్యాండిక్యాప్డ్ పెన్షన్
హ్యాండిక్యాప్టెడ్. ఓకే,
ఫింగర్స్ పడతలేండి.
కమలుద్దీన్
నాకు గుండె ఆపరేషన్ అయితే అయిందండి, బా గుండె ఆపరేషన్ అయింది, భర్త లేడండి. మీరే కొంచెం ఎలాగని పట్టించుకుని నాకు చెయ్యాలి.
మూడు వేలు డైరెక్ట్ ఇచ్చారు.
చేస్తాను, చేసి పెడతాను. కమలుద్దీన్, ఇది ఈ పెన్షన్ నెంబర్ రాసుకో, ఈ ఆధార్ కార్డు నెంబర్ రాసుకో, ఈ ఫోన్ నెంబర్ రాసుకో. అది అవసరం లేదమ్మా, ముందు ఇటు ఇది దాని తర్వాత కూడా వచ్చింది కదా,
అసలు నుంచోలే, పట్టుకోవాలండి ఇలాగ.
అది అవసరం లేదు. నేను చేయిస్తాను, మీకు కంగారు పడకండి, చేయిస్తాను.
ఎందుకంటే వంద మార్కులు అది వంద మార్కులు వచ్చినాయండి.
కారణం అలాగే ఏ కారణం చేత తీసారో కనుక్కుని నేను అది
ఏంటి వచ్చేలా చూడండి మీరే కొంచెం, ఎందుకంటే మీరు చాలా మంది చేశారని మీ పేరు చాలా ఉంది.
అలాగే
ఆ సెంటర్ని కూడా బాబే తీసుకురావాలన్నారండి, అందుకని అన్నారు అన్నారండి అన్నారని మేము ఎత్తుకోలేక, మేము అందుకే ఎత్తుకోలేక
మా చెప్పారా? ఎవరన్నారు? ఎవరు ఎవరనరు. ఏ ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి అండ్ మేము తీసుకురాలేకపోతే తీసుకురమ్మని అంటే మీరు ఎవరో చెప్పిన మాటలు మీరంటే మీరు ఇప్పుడు వస్తే అసలు ఈ పాటికి అసలు ఏంటనేది పొజిషన్లో పెట్టేవాడిని కదా.
మేము చేసిన తప్పు అదేలేండి. అదే అసలు నడవలే, అలా పట్టుకోవాలి.
ఇప్పుడు నే ఇప్పుడు కూడా నేను వస్తే మీరు చెప్తున్నారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయింది అన్నప్పుడు మీరు ఇలాగ ఆగిపోయింది అనేది నా నోటీస్లో పెడితే ఈ పాటికి అసలు ఎంక్వైరీ చేసి దేనికి ఆగిందో దాన్ని మళ్ళీ ఫోర్స్లో.
మందులండి, ఎండిపోతే కొడుకు వాడుతున్నానండి.
పట్టుకో, అటు పట్టుకో, పట్టుకో పట్టుకో. ఏండి నా నెంబర్ అయిన పర్వాలేగా బాబా.
సరే, మీకు టిడ్కోలో వచ్చింది డిసెంబర్ అంటే దీపావళి ఆఖరికే కడతాను ఎట్టి పరిస్థితిలో మీకు డిసెంబర్ నెల ఆఖరికి మీ ఇల్లు అప్ చెప్తారు. మీరు ఇంకా రా.
Thanks అండి.
మాకు ఇచ్చారండి. తెలుగుదేశం పార్టీలో ఉంటప్పుడు ఇచ్చారు. బాబు ఏమో కారు కొన్నాడు. కారు కొన్న తర్వాత అదేమో పందారు కార్డులోంచి తొలగిపోయాడండి. సాధికా సర్వీస్లో ఉన్నాడని చెప్పి తీసేశారు. బాబు చనిపోయాడండి. మాకు ఆధారం ఏమీ లేదు. శేషుడి పిల్లలు అమ్ముకొని బతకాల్సి వస్తుంది.
కాదమ్మా, కారు ఇప్పుడు అందులోంచి తీసేశారా?
వచ్చేయాలి బయటికి.
వచ్చి కారు దానికి అటాచ్ అయ్యి ఉందా?
బయటకు వచ్చిందో లేదో కూడా.
తీసేసారు, డిలీట్ చేశారా? డిలీట్ చేయకపోతే ఆర్టీఓ ఆఫీస్ నుంచి సర్టిఫికేట్ ఇస్తారు, అది డిలీట్ చేసి చేసుకుంటే మీరు మళ్ళీ మీ పేరు మీద లేకపోయినా మీ అబ్బాయి అందులో ఉన్నాడు కదా, మామూలుగా మీ అబ్బాయి ఉన్నప్పుడు ఆ కారు ఉన్నప్పుడు ఆ కారు ఉన్నట్టే వస్తుంది కదా మీకు కూడా.
ఇప్పుడు నా పేరు మీద ఏమీ లేదు కదండి.
మీరు ఒకసారి వచ్చి తీయించేసుకుంటే మే మీరేం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళిన అసలు ఆ సర్టిఫికేట్ మేము తెప్పిస్తాం, మీరు డిలీట్ కొట్టించేసుకుంటే మీరు మళ్ళీ పెన్షన్ పెట్టుకోవాలన్న అర్హత వస్తుంది. మీరు అలాగే కూర్చుని మీరు అసలు అది తెలియదు అవగాహన కోసం మీరు ఒకసారి ఇదిగో
సరే, అది మాకు తెలియదండి మాకు ఇవన్నీను.
చెప్పారు కదా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి దాంట్లో వచ్చాము మనం.
ఈవిడ ఈవిడిది కూడా
లక్ష్మీనారాయణ చెప్పండి, ఆయన తెలుసు అన్నీ.
ఎవరున్నారు వాళ్ళతో తీయించే సర్టిఫికేట్ అవన్నీ మేము చెప్తాం, రెండు నిమిషాలు ఇస్తారు. మీరు ముందు ఆధార్ కార్డుకి కారు ఉన్నట్టు కానీ ఏది లేనట్టు లింకప్ తీసేసేది వాళ్ళు తీసేస్తారు ఆధార్ సీడింగ్ చేసి. రేపు పొద్దున్న మీరు పెన్షన్ పెట్టాలంటే అది ఉంటే పెన్షన్ లాక్కోదు.
అంటే బాబుది ఆధార్ కార్డు కావాలా?
బాబుది డెత్ సర్టిఫికేట్ పెట్టేయండి. ఎలా బాబు లేడంటున్నారు కదా, కార్ అనేది లేదనేది ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు, దాన్ని సీడింగ్ చేయించుకోవాలి.
అలాగే ఏ మేకల కబేళ, ఇది గోడ అవతల మా స్థలం కుసులదొడ్డి వస్తుంది. ఇటు కబేళ ఇటు కుసులదొడ్డి మధ్యలో రోడ్డు ఉంది, అది రోడ్డు ఫార్మేషన్.
ఈ రోడ్డా? ఇల్లు ఏం లేవుగా.
మా స్థలాలు ఉన్నాయి సార్, రెండు రోజులు కలిపి లింక్ రోడ్ సార్.
అక్కడ అక్కడ చూడు, అక్కడ చూడు, కదా ఈ స్థలాలకి కాదు కదా, నువ్వు ఇల్లు కట్టుకున్నాక రోడ్డు వేస్తారు.
వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కడుతున్నాం, ఖాళీ స్థలానికి స్థలం కడుతున్నాం సార్.
కడుతున్నావు కరెక్ట్. ఇప్పుడు వేకెంట్ ల్యాండ్ దేనికి ఉపయోగిస్తున్నావు?
మేము ఇల్లు ఏం కట్టుకోవాలి సార్, రోడ్డు రోడ్డు అసలు నడుస్తానికి కూడా ఇబ్బందిగా ఉంది.
నువ్వు కట్టుకున్నప్పుడు వేస్తారు రోడ్డు. అసలు ఇల్లే కట్టకుండా రోడ్డు ఎందుకు? ఇల్లు ఉన్న వాళ్ళకి వేస్తారు రోడ్డు.
స్టార్టింగ్ చేస్తే అక్కడ డిస్ప్యూట్ ఉందా?
డిస్ప్యూట్ ఏం లేదు.
మీ మీ ఎన్ని ఎన్ని ఇల్లు పడతాయి?
పన్నెండు వందలు పన్నెండు గది పన్నెండు వందలు వంద గజాలు చెప్పి పన్నెండు మంది
పన్నెండు మంది కట్టుకోండి మీరు ఇల్లు.
అది రోడ్డు ఉంటే కానీ కట్టుకున్నా వెళ్ళడానికి.
ఎందుకంటే శుభ్రంగా ముందు క్లీన్ చేస్తారు, మీరు కట్టుకోండి.
మొత్తం మొల చెట్లు అంటే మన కమిషనర్ క్లీన్ చేశారు.
మీరు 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 ఇల్లు కట్టుకోండి, రోడ్డు మేము వేయించే ఏర్పాటు మేము చేస్తాం.
నుంచి ఆ రోడ్డుకి వెళ్ళే రోడ్డు
మీరు ఇల్లు కట్టుకోకుండా రోడ్డు ముందు రోడ్డు వేసుకోండి శుభ్రం, గట్టి నేలే కదా. మరి ఇంకేంటి మీరు రోడ్డు వేసుకోవటం?
బిల్డింగ్ కబేలు కడతా రబ్బీస్ అంతా పోసారు.
ఏం పర్లా, మీరు ముందు ఇల్లు కట్టుకోండి. పన్నెండు మంది ఉన్నారు, ఒక్కళ్ళు కూడా ఇల్లు కట్టలా. నువ్వు రోడ్డు అడుగుతున్నావు, అసలు ఇల్లు
వెళ్తలేదన్నా.
మీరు మీరు అక్కడ మీరు ఇల్లు మొదలు పెట్టండి.
స్థలం అమ్ముకుని
Okay, thank you. Okay okay
Okay,
thank you.
ఉంటాడు.
అన్ని అభివృద్ధులు అన్ని బాగున్నాయి సార్, మాకైతే ఏ ఇబ్బందులు లేవు.
ఓకే, సంవత్సరం నుంచి వాళ్ళు ఇలా ఉందనేది రావాలి కదా, వాళ్ళు కనీసం చెప్పడానికి కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్తే బాబుని తీసుకురావాలి అసలు. అమ్మా వాళ్ళు వచ్చి ఆ రేషన్ కార్డును అంతకుముందు వచ్చే పెన్షన్ చూపిస్తే ఈ పాటికి ఏదొకటి అనేది నేను చూసేవాడిని. చెప్పారు, అయినా చూస్తాను, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఈయనేరా ఈవెంట్ ఆర్గనైజ్ మనం పెడితే ఫ్రీ.
thank you sir. సార్ మీరు అడిగితే రాబోతున్నా
మీ ఆయన గారికి పెన్షన్ ఉందా? పెన్షన్ ఉంటే చనిపోయారా? చనిపోయారు. పెన్షన్ ఉంటే మీకు పెన్షన్ వస్తుంది.
ఆన్లైన్లోకి వచ్చింది
ఎలా కాదు, ఎలా వెనక్కి ఎలా అలాట్మెంట్ అయింది అమ్మ అమ్మ అంటే నేను చెప్తానండి. ముందు సంవత్సరం క్రితం వల్ల ఇద్దామని అలాట్మెంట్ చేశారు, కానీ రెండు వేల ఇరవై నుంచి అందరూ అడుగుతున్నారన్న ఉద్దేశంతో ఈఐ కలిపి రిలీజ్ చేస్తారు. ఈ మూడు వందలు ఉన్నాయి, అవన్నీ కలిపి పద్దెనిమిది వందలు ఉన్నాయి. పద్దెనిమిది వందల మందికి భర్త చనిపోయిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తారు వచ్చే నెలలోనూ అవతల వచ్చాను వస్తే మీ మీది ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది ఉంది ఇంకా అసలు మీ మీ అది వచ్చింది మీ ఇంటికి వచ్చి ఇస్తారు. మీకు ఏ నెల ఇస్తారనేది ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు, కానీ నాకు తెలిసి అయితే ఆగస్టులో ఇవ్వచ్చు. కట్టిచ్చేస్తారు, ముప్పై ఐదు వేలు ఇస్తారు మీకు, ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చేస్తారు. ఇది
కట్టామండి.
ఏది డబ్బులు డీడీలు కట్టారు టిడ్కోకి. సరే, మీరు చంద్ర చంద్రబాబు నాయుడు గారికి కట్టలేదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గవర్నమెంట్కి కట్టారు, మీ కట్టారు. ఇప్పుడు మీకు కట్టితే ఏం చేశారంటే మనకు ఒక దుష్టపాలన వచ్చింది, దాంట్లో కట్టుకోకుండా వదిలేశాడు. ఆ స్కీమ్ రద్దు అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు లోపు టిడ్కోలు కంప్లీట్ చేయాలి, అతను చేయలేదు కాబట్టి ఆ స్కీమ్ క్యాన్సిల్ అయ్యి రెండు వేల రెండు వందల మందికి వచ్చినాయి. మిగతా వాళ్ళకి వేరే చోటన వాళ్ళు ఏదైతే అలాట్మెంట్ ఇప్పుడు మీకు ఇచ్చిన దగ్గర రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఇస్తారు. మీరు హ్యాపీగా మీరు కట్టించుకోండి, అక్టోబర్లో మొదలు పెడతారు. అంత కాలనీ అంతా బాగానే ఉంటుంది, మీరు కట్టించేసుకోండి. మీరు కట్టిన డీడీ డబ్బులు మీకు అకౌంట్లో పడిపోతాయి, పడిపోతాయి, దాని గురించి ఏం వరీ లేదు. మీరందరూ ఎక్కడ? మీరు పడియా అందరికీ? ఎక్కడ ఎక్కడ మీరు ఎక్కడ చదువుతున్నారు? గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా? Government school. అందరికీ స్కూల్ యూనిఫామ్ ఇచ్చారా? భోజనం అక్కడే తింటున్నారా? బాగుంటుందా? అంత హ్యాపీయా? అంతా మీరు ఓకే ఓకే, thank you. చాలు, మీలాగా అలా చెప్పాలి, బాగా చదువుకోవాలి మీరు కూడా. తెలిసిందా? గవర్నమెంట్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది, మీరు కూడా చదువుకోవాలి. బ్యాగ్ ఇచ్చారు, పుస్తకాలు ఇచ్చారు, భోజనం పెడుతున్నారు. మీకు మళ్ళీ డబ్బు మమ్మీ వాళ్ళకి ఇస్తున్నారు. మమ్మీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? తల్లికి చదివేస్తుంది కాబట్టి వందరం పెట్టి డబ్బులు ఇస్తున్నారు. మీకు డబ్బులు మిగులుతున్నాయి, స్కూల్ పని అవుతుంది, చక్కగా అందరూ బాగున్నారు. ఓకేనా? ఓకే. ఇప్పుడు అప్లై చేసింది కూడా ఏ కారణం కారణం ఏ నీ ఆధార్ కార్డుకి ఎందుకు రిజెక్ట్ అయింది? ఇగో రాసుకో, ఇది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ రాసుకో, రేషన్ కార్డు రాజకీయాలు కాదు కదా, మీరందరూ సమస్యలు చెప్తారని చెప్తుంటే మీరందరూ చాలమ్మా. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే మాకు విషయాలు తెలుస్తాయి. ఏంటి అన్నీ బాగానే ఉన్నాయా? అంతా అంతా ఏ సమస్య లేదా? అంతా హ్యాపీయేనా?
ఇళ్ళకి అమౌంట్ కట్టామండి,
అవును, ఇప్పుడు ఇళ్ళకి ఇల్లు రాలేదు, టిడ్కోలో ఉందా? విడిగా ఇచ్చారా? చూపించుకున్నారా? చూపించుకున్నారా? పై అట్ట మీద టిడ్కో అని ఉందా? మరి చూపించాలిగా, చూపించండి. మీకు అంటే ఆ గవర్నమెంట్లో నాలుగు వేల నాలుగు వందల మందికి క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన వేరే చోటన అలాట్మెంట్ చేసిన దాంట్లో రెండు లక్షల ముప్పై వేలతో కడతారు. ఒకవేళ మీ దా టిడ్కోలోనే ఉన్నట్టయితే రేపు డిసెంబర్కి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. రెండిట్లో ఏదన్నా సరే. మీకు బ్యాంక్ నుంచి ఫోన్లు వస్తున్నాయా? అంటే మీకు టిడ్కోలో రాలేదు. బీసీ లోన్ లేవు అసలు, అసలు లోనే లేదు, మీకే కాదు ఎవరికీ లేదు. బీసీ లోన్ లేవలా? లోన్ ఎందుకు ఇవ్వలేదంటే మూడు వందల లోన్లు ఉంటే
చూసారండి, అది ఆ లెవెల్కి రోడ్డు వేయాలన్నమాట.
అంత హైట్గా
ఇప్పుడే పెట్టాం కూడా రేట్ చేసుకున్నారు.
అవును, కింద పైప్ లైన్ ఉంటే మరి రేపు పొద్దున్న ఏదైనా అయితే
గవర్నమెంట్లో మొత్తం అన్ని దింపి ఆపేశారు పనులు.
చిన్న మొక్క చేయించేద్దాం,
పక్కన మూడు లక్షలు అవుతుంది మొత్తం. మనం చెప్పాను కదా మీకు.
కొద్ది పని వాళ్ళతో ఒకసారి క్లీన్ చేయించే ముందు. ఓకే.
చాలే నువ్వు. వస్తున్నా వస్తున్నా అయిపోయింది. ఇంకా దా ఎదరికి వచ్చేస్తా నాకు. దా దా ఎదరికి ఎదరికి వచ్చా ఎదరికి వచ్చా దా దా. ఏమైంది, ఏమైనా మాట్లాడతావా?
మైక్లో చెప్తాను,
చెప్పు, మాట్లాడు. నీ ఆనందాన్ని మైక్లో వ్యక్తపరచు. మూర్తి.
సూపర్ సిక్స్లో ఉన్న భాగంలో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్నీ అయిపోయినాయి. ఇంకేమైనా కొంచెం పెండింగ్ ఉంటే కూడా డోర్ టు డోర్ వచ్చి మన అందరి కోసం శ్రమిస్తున్నారు కాబట్టి ఇంకా మీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దయచేసి ఇన్ఛార్జీలు ఉన్నారు వాళ్ళ ద్వారాగా, లేదంటే డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఎటువంటి కూడా ఎలాంటి పని అయినా చేసి పెడతారని చెప్పి మీ అందరూ కూడా
ఏం చేస్తారంటే మూడు లక్షలు ఇచ్చారండి. ఇస్తే ఈ బండి సుధీర్ గారి దగ్గర పెట్టాము. అయితే ఏంటంటే మేము మళ్ళీ ఆ ప్రభుత్వం రాపోయిన కాడి నుంచి మళ్ళీ అక్కడికి దానికి అలా హోల్డ్లో ఉండిపోయింది. తర్వాత మీరు ఏమైనా నాకు ఏమైనా హెల్పింగ్ చేస్తే
మీకు మూడు లక్షలు ఇస్తే సరిపోతుందిగా?
చాలా
చాలకపోతే ఎవరైనా డోనర్తో ఇప్పిస్తాను, మీరు మొదలు పెట్టండి.
ఓకే సార్,
మీరు మొదలు పెట్టించుకోండి. మీకు మిగతాది ఏదైనా అయితే ఏదో డోనర్తో మీకు ఇప్పిస్తాను. అది పర్లే, రాములు వారు అందరినీ చూస్తాను. నేను అక్కడక్కడికి వెళ్ళి వచ్చాను కాబట్టి మీరు కొబ్బరికాయ నా తరపున మీరు కొట్టండి. మీరు అందరూ దేవుణ్ణి పూజిస్తే నేను మరి నేను మంచిగా ఉంటాను. మీకు అందరూ కూడా ఆ రాములు వాడు అందరినీ కూడా చల్లగా చూస్తారు. మీరు వేరే విధంగా
మీ బా చెప్పండి, మీ సందు గురించి మాట్లాడారు కదా.
రోడ్డేనా?
అలాగే అలా అలా ఇది
సాంబర్స్ కూడా రేట్ చేస్తున్నారు అప్పుడు మనం పెట్టింది.
ఏం చిన్న మొక్కలకి పెట్టించు
చివరికండి, ఇంటికి చివరికి
చెప్తాను. ఎందుకు ఏ ఏ క్లాస్ చదువుతుంది?
ఒకరు first class, second class sir, ఒకరు ఫిఫ్త్ క్లాస్ సార్.
ఒకరు ఫిఫ్త్ క్లాస్. బర్త్డే ఏమైనా మార్చావా?
స్కూల్ మార్చాను.
స్కూల్ ఏం స్కూల్లో మార్చావు?
భవిష్య అంటే నారాయణ.
మరి మార్చినప్పుడు నేను ఇది అప్లోడ్ చేసి ఉంటారు వాళ్ళు.
అదే ఆర్టీఈ దగ్గర ఎక్కడో ఆగింది.
అదైతే పడుతుంది, అది స్కూల్ ఫ్రీ సీట్లో ఉన్నది, ఫ్రీ సీట్లో ఉన్నది, దానికి పడుతుంది. అది అడుగుతాను ఆగస్టు ఎనిమిదో తారీఖు అసెంబ్లీలో ఆర్టీఓ ఉన్న వాళ్ళకి పడలేదు, నేను అది కనుక్కో.
సరే
సార్ చెప్పండి.
ఇల్లు లేదండి.
పెట్టుకోండి, ఇల్లు లేకపోతే ఇప్పుడు వారం రోజులు ఓపెన్ అవుద్ది.
సచివాలయంకి ఆన్లైన్
రెండు సెంట్లు ఇస్తారు, పెట్టుకోండి. లేదంటే అక్టోబర్లో ఆఫీస్కి రండి, సెంట్ ఇస్తారు. ఇక్కడ రెండు సెంట్లకు ముందు ప్రయత్నం చేయండి, కాకపోతే అప్పుడు ఇస్తారు, ఇబ్బంది పెట్టుకోండి. ఆన్లైన్ చేయించుకోండి. ఓకే. వస్తుందా నీకు? లేదా? అవును, రేషన్ కార్డుకి పెట్టావు, ఇప్పుడు పెట్టావు, కొత్తగా పెట్టావు, వస్తుంది మామూలు. ఇంకా మీకు ఏమైనా పథకాలు ఉన్నాయా ఇంట్లో? ఏం లేవు. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ ఉందా? వస్తుందా? ఏమ్మా పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఏమ్మా ఏ దేనికి ఎందుకు నువ్వు రావటం అంతా? నేను మీ ఇంటికి వచ్చా, అందుకే నువ్వు మా ఆఫీస్కి వచ్చావని.
ఒకసారి వచ్చానండి, రాలేక నడిచి రాలేక.
అవసరం ఏ ఏంటి ఏం కావాలి మీకు?
కార్డు ముప్పై ఐదు కేజీలు కార్డు కావాలి. ఐదు కేజీలు కార్డే నాకు అది సరిపోవట్లేదు.
ఆవేశం వస్తుంది మీకు.
దానికోసం నడిచి రాలేక అందుకే రాలేట్లేదు ఆ కార్డు కోసం.
ఆ కార్డు ఇప్పుడేం రాయట్లే, రాసేటప్పుడు మీకు చెప్తారు ముప్పై ఐదు కేజీలు రాయట్లే, మీకు ఐదు కేజీలు సరిపోవట్లేదు, అంతేనా? సరే, ఏదో నెంబర్ కూడా, ఫోన్ నెంబర్ ఎక్కడ చూపిస్తున్నారు?
అక్కడ ఆఫీస్లో ఉంది. ఆఫీస్.
అవును, మీ ఒంట్లో బాగోట్లేదంటే ఎక్కడ చూపిస్తున్నారు అంటున్నా?
ప్రైవేట్ హాస్పిటల్ చూపిస్తున్నారు.
ఎక్కడ?
ఆశ్రమ హాస్పిటల్ దగ్గర, ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ ఇక్కడ ఉంది కదా,
వంగాయగూడెం దగ్గర. ఎవరిది అది?
Government hospital.
Government హాస్పిటలేనా? పిహెచ్సిలో చూపిస్తున్నారా? అవును,
ఆశ్రమ హాస్పిటల్ కూడా చూపిస్తున్నారు.
ఆశ్రమ హాస్పిటల్ కూడా. ఏమన్నారు?
మందులు వాడమన్నారు.
మందులు ఫ్రీగా ఇస్తున్నారా లేదా?
డబ్బులతో తీసి కొనుక్కుంటున్నారు.
ఎందుకు ఫ్రీగా ఇస్తారు మీరు?
ఫ్రీగా ఇవ్వట్లేదు సార్.
నువ్వు రండి, చెప్తాను నేను, ఇప్పిస్తాను. మందులు ఫ్రీగానే ఇస్తారు. అదే ఇంకా అదే ఇంకా రాలేదు, అది అది ఇంకా లేదు. మిగతా అన్ని మీకు రేషన్ వస్తుందా? పిల్లలు చదువుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? తల్లికి వందనం పడుతుంది?
పడట్లేదు సార్.
తల్లికి వందనం
మా పాప కార్డు మా కార్డులోనే ఉంది కానీ పడట్లేదు. మా కారు ఉందని వస్తుంది, లేదు.
మరి తీయించాలి కదా, కారు ఉన్నప్పుడు మీరు అమ్మేసిన నేనేది ట్రాన్స్ఫర్ అవ్వాలి.
ఎప్పుడో అమ్మేశారు కూడా. ప్రాపర్టీ ఉంది అని అంటున్నారు సార్.
ప్రాపర్టీ మీకు ఉందా నిజంగా ప్రాపర్టీ?
ఎక్కువ ఉంది అంటున్నారు. ఉంది అంతే.
ఏ బిల్డింగ్? ఎన్ని గజాలు?
అది రెండు వందల ముప్పై గజాలు.
గజామని ఎక్కువ ఉంటుందమ్మా.
లేదండి.
ఇదేనా?
అదేనండి. అదే మాకు దానివల్ల ఏం రావట్లేదు అసలు.
కాదు, ఇది రెండు వందల ముప్పై గజాలు
మార్చుకోవాలన్నా అది మ్యాపింగ్ లో నుండి
మీ అన్నీ రెక్టిఫై అయితే కానీ మీకు అన్నీ రావు. రెండు వందల ముప్పై గజాలు ఉంటే రాదు, నూట పది గజాల లోపు ఉంటే వస్తుంది. రాములు గారు మనం జాగ్రత్తగా చూస్తబడే కదా మనందరం బాగున్నాం. అందరికీ నమస్కారం. ప్రజలకి అవగాహన కల్పించడానికి, ఎందుకంటే నిరంతరం ప్రజల్లోనే ఉంటూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని మాట ఇచ్చిన ప్రకారం ఉంటున్నా. కానీ చాలామందికి అవగాహన ఉండట్లేదన్న ఉద్దేశంతోనే మరి అదే తొలి అడుగు కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే ముందు మరి ఒక వికలాంగుడు ఉన్నాడు. సంవత్సరం నుంచి అతనికి పెన్షన్ రాకపోతే ఇవాళ వరకు కూడా ఆవిడ ఇంట్లో నుంచి మరి బయటికి రాలా. మరి వచ్చుంటే ఈ పాటికి నేను అంటే వస్తుంది అనేది కాదు, వచ్చుంటే అది ఏంది, ఏ పొజిషన్లో ఉంది, ఏ విధంగా ఈ పాటికి అప్లోడ్ అవటమో ఏదో ఒకటి జరిగేది. ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీరు చెప్పడం జరిగింది. అలాగే మీ అందరికీ ఇల్లు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మేము డీడీలు కట్టేసాం కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చి మీకు అప్ చెప్తారని చెప్పి మీరు ఇంట్లో నుంచి కదలట్లా. మీకు ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కట్టించి ఇస్తారు మీకు. అది ఎందులో ఉందనేది మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది కదా. మీరు ఓటింగ్ అప్పుడు కూడా ఇలాగే కాదమ్మా, ఓటు వేసేసేటప్పుడు కూడా మీరు ఏమి ఆ మా మాటలు ఈ మాటలు నమ్మి వేసేస్తే కాదు, మీరు మాయ మాటలు అనుకోకుండా మీకు కూడా అవగాహన ఉంటేనే ఏదైనా పని జరుగుద్ది. మీరు తెలుగుదేశం పార్టీకి వేసింది ఒక నమ్మకం కోసం వేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి పని కూడా ప్రజలకు అవసరమైన పని ఇవాళ వరకు సంవత్సరంలో అన్ని పనులు కూడా చేశారు. మీకు ఏదైతే ఇల్లు పట్టా మీ దగ్గర ఉందో, లేకపోయినా మీరు డీడీ కట్టున్నారు, లేకపోతే మీరు ముప్పై ఐదు వేలు కట్టింది ఉందో, దాన్ని ఏ పరిస్థితిలో ఉందనేది మీరు ఈ సంవత్సర కాలంలో ఒక్కసారైనా మీరు తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంది కదా. మీరు సచివాలయంకి వెళ్తే చెప్పరు ఇవన్నిట్లే. ఇవన్నీ మీరు ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే లేకపోతే మీ డివిజన్ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తే వీటి మీద అవగాహన ఉంటుంది కాబట్టి మీ అందరికి కూడా చెప్తారు. ఇదందరూ మీరు అందరూ కూడా తెలుసుకుంటే మీరు కూడా ఏదైతే మీ దగ్గరికి నేను ఎలాగ వస్తున్నానో మీకు కూడా అవగాహన ఉన్నప్పుడు మీరు కూడా నలుగురికి చెప్తారు, అందరికీ తెలుస్తుందని. నేను ప్రతి డివిజన్ కూడా తిరగవలసిన పరిస్థితి వచ్చింది. నేను ఇలాగా తొంభై మూడు వేలు ఇల్లు ఉన్నాయి. ఈ తొంభై మూడు వేలు ఇల్లు తిరగాలంటే నాకు మూడు సంవత్సరాలు పడుద్ది. నేను మీకేం పని చేయలేను ఇంకా. కాబట్టి నేను ప్రతి డివిజన్లోకి వచ్చి మీటింగ్లో చెప్తున్నా, రోజు మీరు ఏదైతే ఉందో ఏడున్నర కాడ నుంచి ఎనిమిదింటి ఎనిమిదింటి వరకు మీరు వార్తలు చూడండి. కంపల్సరీ వార్తలు చూస్తే నియోజకవర్గంలో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ పరంగా ఏం జరుగుతుంది, ఏమేమి మనకు వస్తున్నాయి, మనం దేనికి అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డు ఇస్తున్నారు, పెన్షన్ ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇవన్నీ తెలియాలి అని అంటే మీ అందరూ కూడా న్యూస్ చూడాలి కంపల్సరీ. మీకు న్యూస్ చూస్తేనే అవగాహన పెరుగుద్ది కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. తల్లికి వందనం అందరికీ పడింది, కొంతమందికి పడకపోవచ్చు, కొన్ని కొన్ని అవాంతరాల వలన కొన్ని టెక్నికల్ వల్ల పడలేదు, కానీ వాళ్ళందరినీ కూడా అప్లోడ్ చేయించాం. ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా టెక్నికల్గా ఈ సంవత్సరం పడకపోయినా వచ్చే సంవత్సరం అందరికీ పడేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ దీన్ని ఉపయోగించుకోండి. అందరూ గవర్నమెంట్ బడిలో జాయిన్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం వస్తుంది, స్కూల్కి యూనిఫామ్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, చక్కగా సన్న బియ్యంతో పెడుతున్నారు, పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నారు. మీకు తల్లికి వందనం వచ్చే డబ్బులు మీకు మిగులుతున్నాయి.
మరి మీ అందరికీ వందనం పెడుతూ తప్పనిసరిగా మీ అందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించడానికి మీరందరూ కూడా రోడ్లు డ్రైన్లు అనేది మా బాధ్యత. మీరందరూ ఇక్కడ నుంచి బయటికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళేసరికి ఏదైతే అక్కడ మీరు ఏడు గోళీల దగ్గర రోడ్డు మీ అందరూ నడుస్తారు, దాంట్లో రోజు ఆ రోడ్డు వేసామా, మీ రోడ్లో మీరే నడుస్తారు, అందరూ నడవంగా. కాబట్టి అందరూ ఏదైతే నడుస్తున్నారో ఆ రోడ్లన్నీ వేసాం. ఊర్లో ఏ రోడ్లో కూడా ఇబ్బంది లేదు, మెయిన్ రోడ్లన్నింటిలో కూడా ఏ ఇబ్బంది లేదు. ఇంటర్నల్గా ఉన్న చిన్న చిన్న రోడ్లన్నీ కూడా వచ్చేసారి మళ్ళీ నేను వచ్చేసరికి అన్ని రోడ్లు కూడా వేస్తాం, మీరు ఇబ్బంది పడద్దు.
సార్ అలాగే రామాలయం ఇది.
ఒకరికి అక్టోబర్లో మొదలు పెడతారు, ఒకరికి డిసెంబర్లో మొదలు పెడతారు. అందరికీ మార్చి నెలాఖరికి అందరికీ కూడా ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. ఏలూరులో ఇల్లు లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి మీరు ఎక్కడైతే ఇల్లు ఇచ్చారో అందరూ కూడా అక్కడ కట్టించుకోండి. వెయ్యి మందిలో ఒకరికే ఇల్లు లేకుండా ఇప్పుడు కూడా అప్లై చేసుకునేది వెయ్యి మందిలో ఒకళ్ళు ఉన్నారు. నేను అన్ని చోట్లకి తిరుగుతున్నా. కాబట్టి మీరు అందరూ కూడా ఏంటంటే ఇంట్లో కూర్చుని, ఇప్పుడు ఒక అమ్మాయి ఇల్లు ఆల్రెడీ కంప్లీషన్ స్టేజ్లో ఉంది, అమ్మాయి తెలియదు నాకు ఇల్లు ఎక్కడండి అంటుంది. అలా కొంతమంది కొన్ని వార్డులోకి వెళ్ళారు, తల్లికి వందనం వాళ్ళకి మూడు అకౌంట్లు ఉన్నాయి, డబ్బులు పడిపోయినాయి, మాకు పడలేదు అంటున్నారు. కాబట్టి మీరు అనేది మీరు అందరూ కూడా అవగాహన చేసుకుంటే ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు మేలు జరగాలంటే మీరు పిల్లలకి చెప్పాలన్నా ఇంకోళ్ళకి చెప్పాలన్నా ఇప్పుడు పాప చెప్పింది అన్నీ అర్థమయ్యేటట్టుగా మీరందరూ ఎవరైతే పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉన్నారో పిల్లలతో అవగాహన నేర్పించుకుని డెఫినెట్గా ప్రతిదీ కూడా ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి దాన్ని కూడా వినియోగించుకోవాలని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.